Soya beetroot లడ్డూలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బీట్రూట్ తురుము రెండు కప్పులు, సోయా పౌడర్ ఒక కప్పు, శనగపిండి ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, పంచదార పొడి రెండు కప్పులు, వేయించిన జీడిపప్పు పది గ్రాములు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి కొద్దిగా.
ఫస్ట్ పంచదార పంచదార పౌడర్ వేయాలి ఫస్ట్.
వాటర్ కావాలా?
వాటర్ పాకం రావాలి,
పాకం రావాలి. ఇప్పుడు ఈ పాకం వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందేనా?
వెయిట్ చేయాలి.
ఇంకేం కలుపుకోవడానికి ఏం లేదా?
అంతలో అంతలో బీట్రూట్ ఫ్రై టూ కప్స్ fry చేసుకొని పెట్టుకోవాలి.
ఇది ఫ్రై చేసేసారా?
ఫ్రై చేసింది ఆల్రెడీ ఇది.
ఓకే.
సోయా పౌడర్ ఫ్రై చేసి పెట్టుకోవాలి, వన్ కప్
సోయా కూడా పౌడర్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలా?
ఫ్రై చేయాలి.
ఓకే.
నెక్స్ట్ శనగపిండి కూడా ఫ్రై చేసి పెట్టాలి,
ఇది నెయ్యిలోనైనా ఊరికే ప్యాన్లో, డ్రై ప్యాన్లో అంతేనా?
ఊరికే ప్యాన్లో ఫ్రై చేసి డ్రై ప్యాన్లో. నెక్స్ట్ పచ్చి కొబ్బరి తురుము కూడా హాఫ్ కప్పు, ఇంకొంచెం అవ్వాలండి, తీయ పాకం దాకా రావాలి.
ఇంకొంచెం అవ్వాలా? Okay okay. So ఈలోపు అవన్నీ కలుపుకోవచ్చు కదా బౌల్లో వేసుకొని.
ఓకే.
నేను తిప్పుతూ ఉంటాను. వేసేసారండి మొత్తం? నవ్వుతున్నారు చూసారా? ఈ బాగా తొందర ఎక్కువ అయిపోయిందండి వీళ్ళందరికీ. నాకు చెప్పా పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు అన్నీ వేసేసుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్తా క్లియర్గా. ఇప్పుడు చూసారు కదా, ఇందులో మూడు మిశ్రమాలు అన్నీ వేసేసారనమాట. ముందు మనం చూస్తున్న beetroot, soya powder, అలాగే శనగపిండి, ఈ మూడు కూడా ఫస్ట్ వేసుకొని అలా కలిపేసుకోవాలి.
soya powder soya powder శనగపిండి పౌడర్, తర్వాత కొబ్బరి తురుము వేయాలి.
ఇది మాత్రం నా కోసం చెప్పేయడానికి మిగిల్చారు, అవేసేయండి. ఈ పాకం పరిస్థితి ఏంటంటారు?
అయిపోయింది, ఇంకా ఆపేసాను.
అంతేనా?
డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
వేసేనా?
ఓకే, రెడీ అయిపోయింది గీత ఇది.
ఓకే, ఇంకా లడ్డూలు చుట్టేసుకోవటమేనా?
కొంచెం చల్లారాక బాల్స్లో చుట్టేసుకోవడం ఇంక ఇది.
ఓ
గీత లాస్ట్ కొంచెం గీ వేద్దాము, మొత్తం స్టిక్ అవుతుంది ప్యాన్కి.
ఓకే. సో అలా చేస్తే మనకి ఉండలు కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా.
లాస్ట్గా కొంచెం లాస్ట్గా ఇలాచీ పౌడర్. ఓకే గీత, ఇది అయిపోయింది. ఇంకా చల్లారాక బాల్స్ లాగా చుట్టేసుకోవడం ఇంక ఇది.
ఇది మనకు కొంచెం ఆరితే బాగా ఇలా స్టిఫ్గా అయిపోతాయి కదా.
బాగా చేస్తున్నారు గట్టిగా అవుతాయి, పాకం గట్టి పడుద్ది కదా, అప్పుడు గట్టిగా అవుతాయి.
అవునవును.
గార్నిష్ కోసం పైన జీడిపప్పు అవి పెట్టేసుకోవాలి.
ఓకే, చూసారు కదండి, సోయా బీట్రూట్ లడ్డూలు రెడీ అయిపోయాయి.